తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్థానికం నుంచి జాతీయానికి అన్ని వార్తలు ఒక్క యాప్లోనే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ now.
Telugu భాషాభిమానులు ఎంతో గౌరవించే ఆంధ్ర భాషోద్ధరకుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ 227వ జయంతి సభ గుంటూరులోని విజ్ఞాన్స్ నీరులా ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాలలో జరగనుంది. Jana Chaitanya Vedika ఆధ్వర్యంలో జరిగే ఈ సభలో ముఖ్య అతిథులుగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆచార్యులు జి కృపాచారి, రచయితలు పాపినేని శివశంకర్, Penugonda Lakshminarayana పాల్గొంటారు. సిపి బ్రౌన్ తెలుగు వ్యాకరణం, నిఘంటువు, వేమన పద్యాల ప్రచురణ ద్వారా తెలుగు భాషకు విశేష సేవలు అందించారు. రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి తెలుగు ప్రజలందరినీ సభలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ముఖ్య అతిథిగా నరసరావుపేట లోక్సభ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు హాజరవుతున్నారు. సిపి బ్రౌన్ భారతదేశంలో తెలుగు భాషను అభివృద్ధి చేయటంలో ఒక బ్రిటిష్ అధికారిగా ఉండి, ఒక ఐసిఎస్ అధికారిగా ఉండి ఎంతో కృషి చేశారు. వారు కడప, గుంటూరు, చిత్తూరు లాంటి జిల్లాలకి కలెక్టర్గా పనిచేశాడు. వారి కాలంలోనే వేమన పద్యాలని వెలికితీసి ప్రచురించి ప్రజాబాహుళ్యంలోకి అందించారు. వేమన పద్యాలను ఇంగ్లీష్ భాషలోకి మార్చారు. తెలుగు భాషలోకి బైబిల్ని ప్రచురించారు. అనేక ప్రాచీన తెలుగు గ్రంథాలని వెలుగులోకి తీసుకొచ్చారు. సిపి బ్రౌన్ తాను చేసిన కృషికి జ్ఞాపకంగా కడపలో ఒక మంచి గ్రంథాలయాన్ని నిర్మించడం జరిగింది. సిపి బ్రౌన్ విశిష్ట కృషిని తెలియజేయటానికి ఈ జయంతి సభలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతలు, అభ్యుదయ రచయిత సంఘం జాతీయ అధ్యక్షులు Penugonda Lakshminarayana గారు, డాక్టర్ పాపినేని శివశంకర్ గారు, వారితో పాటు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసి పదవీ విరమణ పొందిన ప్రొఫెసర్ జి కృపాచార్య గారు ప్రసంగిస్తారు. తెలుగు భాషాభిమానులు, సిపి బ్రౌన్ పట్ల అభిమానం ఉన్న ప్రజలందరూ ఈ జయంతి సభలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. సిపి బ్రౌన్ తన పదవి అనంతరం ఇంగ్లాండ్లో శ్రీనివాసం ఏర్పరచుకున్న అక్కడ కూడా తెలుగు సాహిత్యం కోసం, తెలుగుని విద్యార్థులకు బోధించడం కోసం తన జీవితం అంతా కూడా కృషి చేశాడు. అలాంటి